Hello guys, welcome to our channel SK pets Vizag. Guys, మన ఫామ్కి అయితే వాల్ అయితే కట్టిస్తున్నాం అనమాట. ఎందుకంటే ముందు గ్రీన్ మ్యాట్ అయితే ఉండదు కదా మన ఫామ్కి, అది సేఫ్టీ అయితే లేదు, పాములు అవి వచ్చేస్తాయి అనమాట లోపలికి. అందుగురించి ప్రహరీ వాల్ అయితే కట్టిస్తున్నాము చుట్టూరన. అలాగే మన దగ్గర పావురాలు వచ్చేసి ఒక 6-7 జతల వరకు అయితే ఉంటాయి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ టైం కదా, ప్రస్తుతానికి బయట అయితే ఉన్నాయన్నమాట. ఆ ఫీమేల్ pigeons అన్నీ బయట రేకుల మీద అలాగే బయట చెట్ల మీద అయితే ఉన్నాయి. ఇప్పుడు లోపల ఏ pigeons ఉన్నాయో చూపిస్తాను. అందరూ ముందు నుంచి ఉన్నవే fancypigeons అయితే ఉన్నాయి కదా, 2 pairs, 2 వైట్లు ఉన్నా 2 బిస్కెట్ కలర్ ఉన్నా. ఆ పేర్స్లోనైతే మనకి ఫస్ట్ వచ్చిన బేబీస్ అయితే ప్యూర్ వైట్ అయితే వచ్చాయన్నమాట. అదిగోండి కింద ఉన్నది కదా పేరు, వైట్ ఉన్నా బ్రౌన్ కలర్ ఉన్నా. దానికి వచ్చిన ఫస్ట్ బేబీస్ అయితే ఇదిగోండి ఇవి రెండు కూడా ప్యూర్ వైట్లు అయితే వచ్చాయన్నమాట పేరు. అలాగే మన దగ్గర ఇంకొక పేరు అయితే ఉంది కదా, సేమ్ అదే కాంబినేషన్లో వైట్ ఒకటినా ఆ బిస్కెట్ కలరు. ఆ పేరు వచ్చేసి మనకి కొంచెం డిఫరెంట్ కలర్ వచ్చింది అన్నమాట. అది ఇదిగోండి చూసారు కదా, ఇది ఈ కలర్ అయితే వచ్చింది. ఈసారి మనకి మళ్ళీ బ్రీడింగ్ అయితే అవుతుంది. ఈసారి ఏ కలర్స్ అయితే వస్తాయో చూడాలి. అలాగే మన దగ్గర ఓల్డ్ పేరు ఒకటి ఉండేది కదా, ప్యూర్ వైట్ ఒకటి ప్యూర్ బ్లాక్ ఒకటినా, ఇది ఆ పేరు. అది ఫస్ట్ అయితే ఒక బేబీ సైజ్ చేసింది. ఇప్పుడు ఇది ఇంకో పేరు అనమాట. ఇది మళ్ళీ ఎక్స్లేజ్ అయితే చేసింది. ఇది ఈ 2 బేబీస్ అయితే వచ్చాయి. అలాగే మన దగ్గర హోమర్స్ కూడా ఉన్నాయి. ఒక పేరు అయితే హోమర్ అయితే ఉంది, ఇదిగోండి జత. దీంతోపాటు మన దగ్గర వేరే నార్మల్ pigeons కూడా అయితే ఉన్నాయన్నమాట. దౌడలు అయితే ఉన్నాయి. అవి ప్రస్తుతానికి బ్రీడింగ్లో అయితే ఉన్నాయన్నమాట. పైన ఉన్నాయి కదా రెడ్ కలర్ ఉన్న ఆ కైరా అని చూసారు కదా పక్కన, ఈ రెడ్ ఒకటి, ఇది ఫీమేల్ అన్నమాట. ఇది వైట్ కైరా ఏమో ఫీమేల్, రెడ్ కలర్ ఏమో మేల్. అలాగే ఇంకొక పేరు వచ్చేసి ఒక సింగిల్ బేబీని అయితే తీసేయి, ఇదనమాట ఆ బేబీ. వాళ్ళ ఫాదర్ అయితే కింద ఉన్నాడు చూడండి కార్నర్లో తింటున్నాడు కదా, అదే వాళ్ళ ఫాదరు. మదర్ వచ్చేసి ప్యూర్ వైట్ మీద డాట్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఫీమేల్ అయితే బయట అయితే ఉంది. అలాగే మన దగ్గర ఇంకొక పేరు ఉంది, అది కూడా ప్రస్తుతం బ్రీడింగ్లో అయితే ఉందన్నమాట. అది ఎక్స్లో ఉంది. అది ఇదిగోండి ఈ పేరు అనమాట. దీని ఫీమేల్ కూడా బయట ఉంది. ఇది కూడా ఎగ్స్ మీద అయితే ఉంది. ఇది ఇంకొక పేరు అయితే అది ఇది సిమెంట్ మన దగ్గర ముందు ఉండదు కదా సింగిల్, అదేనా. దీని పేరు వచ్చేసి ప్యూర్ వైట్ అనమాట దీనికి. అది కూడా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఎక్స్ మీద అయితే ఉంది ఆ పేరు. అలాగే ఇది ఇంకొక పేరు అనమాట మన దగ్గర, రెడ్ కలర్ అన్న ఇంకోటి ఇదనమాట. కాలుకి బూట్ వచ్చింది కదా అది, ఆ రెండు ఒక పేరు మన దగ్గర ఉండేవి. సో ఇవి గాయస్ మన దగ్గర ఉన్న పావురాలు అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.